నిత్యము దేవుని ప్రార్థన చేస్తూ ఉండాలి. నిత్యము ఆయనను స్తుతిస్తూ ఉండాలి. బాధ కలిగినప్పుడే కాదు, కష్టము ఉన్నప్పుడే కాదు, శోధన ఉన్నప్పుడే కాదు, వేదన ఉన్నప్పుడే కాదు, కన్నీరు కారినప్పుడే కాదు, ఎల్ల వేళలా ఆయన నీవు నేను అందరము జ్ఞాపకము చేసుకోవాలి. ఎందుకనగా మన బలహీనతల నుండి ఆయన మనల్ని విడుదల చేసినవాడు, మనల్ని బలపరిచేవాడు, ఆత్మచేత నింపేవాడు, శక్తి చేత నింపేవాడు, అనేకమైనటువంటి బాధల నుండి విడుదల కలిగించి నీకును నీ కుటుంబానికి అందరికీ నెమ్మదించేటువంటి వాడు. మరి అటువంటి దేవుడు నీకు విడుదల కలిగించి, స్వస్థత కలిగించి, కన్నీరు తుడిచి, ఆర్థిక ఇబ్బందులు తీర్చినప్పుడు నిత్యము నీవు ఆయనను ఆరాధించలేదనుకో, మనలో ఉన్న బాధలన్నీ తీసివేస్తే తిరిగి వాటికి వాటిగా అవే మనకు తిరిగి వస్తున్నాయి అంటే అందులో దేవుని ప్రమేయము లేదు. ఈ దేవుడైన యెహోవా నిన్ను మంచి మార్గములలో నడిపిస్తుంటే ఆయన మార్గములలో నీవు నడవక నీకు నీవుగా నీ సొంత మార్గాలను ఏర్పరచుకుని ఈ బాధను, ఈ కష్టాన్ని నీవు కలుగజేసుకుంటున్నావు. బాధ కష్టము కలుగుతుందంటే భగవంతుడు అందుకు కారకుడు కాదు. ఎవరు కారకులని బైబిల్ చెప్తుంది? మనమే. కానీ ఎప్పుడు ఆ మార్గాన్ని నీవు విడుస్తావో బాధలు కష్టాలు వాటికి అవిగా నీకు వచ్చి చేరుతాయని బైబిల్ చెప్తుంది. నువ్వు దేవునికి దూరమై పోతావు. దేవునికి దూరమైపోతే పాపము మనమును ఆవహిస్తుంది. పాపము మనమును ఆవహిస్తే మన మరణము తరువాత నిత్యము మండుచున్న అగ్నిలో మనము ఉంటాం. ఇది దేవుని వాక్యం.